హాయ్ మిత్రులారా నేను రాజ్యాంగం అంజన్నను మన తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణలో దొంగలు పడ్డారు మార్వడి దొంగలు గుజరాత్ దొంగలు రాజస్థానీ నుంచి వచ్చిన వలస దొంగలు ఇక్కడ మనల్ని దోచుకుంటున్నారు వాళ్ళ గురించే ఈ పాట దొంగలు పడ్డారో దొంగలు పడ్డారో మార్వడి దొంగలు పడ్డారో దొంగలు పడ్డారు గుజరాత్ తొంగలు పడ్డారు దోచుకు తింటున్నారో తోచుకు తింటున్నారో మమ్ము పిలుచుకు తింటున్నారో దొంగలు పడ్డారు మార్వడి దొంగలు పడ్డారు దొంగలు పడ్డారు మార్వాడి దొంగలు పడ్డారు పానీపూరిని అమ్ముకుంటూ మన ప్రాణాలని వీళ్ళు తీస్తున్నారు పానీపూరిని అమ్ముకుంటూ మన ప్రాణాలని వీళ్ళు తీస్తున్నారు ప్రతిపల్లెకు వీళ్ళు చేదిన్నారు పట్నం అంతా కూడా నిండినారు ప్రతిపల్లెకు వీళ్ళు చేదిన్నారు పట్నం అంతా కూడా నిండినారు బేగం బజారును చుట్టేసినారు బేగం బజారును చుట్టేసినారు తెలంగాణను వీళ్ళు కబ్జా చేస్తున్నారు దొంగలు పడ్డారు మార్వడి దొంగలు పడ్డారు దొంగలు ఓ గుజరాత్ దొంగలు పట్టారు దోచుగ్గు తింటున్నారో తింటున్నారో తింటున్న తింటున్నారో దొంగలు పడ్డారో మార్వాడి దొంగలు పడ్డారు దొంగలు పడ్డారో గుజరాత్ దొంగలు పడ్డారో వైశ్యుల పుట్టగొట్టి ప్రతి వ్యాపార భూమిలు చేస్తున్నారు వైశ్యుల పుట్టగుట్టి వీళ్ళు ప్రతి వ్యాపార భూమిలు చేస్తున్నారు కమసాలి వాళ్ళ పొట్ట కొట్టి ప్రతి బంగారు షాపును నడుపుతున్నారు అంబిక దర్బారు అగరబత్తి నుండి అంబిక దర్బారు అగరబత్తి నుండి అన్నింటినీ వీళ్ళు నకిలీ చేస్తుండ్రో దొంగలు అరే దొంగలు పడ్డారు మార్వాడి దొంగలు పడ్డారో దొంగలు పడ్డారు గుజరాత్ దొంగలు పడ్డారు దోచుకు తింటున్నారో దోచుకు తింటున్నారో వీళ్ళు మమ్మ పీల్చుకు తింటున్నారో దొంగలు పడ్డారు మార్వడి దొంగలు పడ్డారో ఈ దోపిడి దొంగలు నందరిని పరిమికుడుగా మూ కదలీరండి ఈ దోపిడి దొంగల నందరిని కదలి కన్న తల్లి తెలంగాణను మనము కాపాడుకుందాము కలిసి కన్న తల్లి తెలంగాణను మనము కాపాడుకుందాము కలిసి రండి దక్షిణ భారత దక్షిణ రాష్ట్రాల హక్కుల కోసం దక్షిణ రాష్ట్రాల హక్కుల కోసం దండు కట్టి మనము చేద్దాం దండు గట్టి మనము దొంగము చేద్దాము దొంగలు అరే దొంగలు అరే దొంగలు పట్టారో మార్వడి దొంగలు పట్టారో దొంగలు పట్టారో గుజరాత్ దొంగలు పట్టారో దోచుకు తింటున్నారో అరే దోచుకు తింటున్నారో మమ్ము ఇచ్చుకు తింటున్న దొంగలు అరే దొంగలు పట్టారో మార్వడి దొంగలు పట్టారో దొంగలు పట్టారో గుజరాత్ దొంగలు పట్టారో దొంగలు పట్టారో రాజస్థాను దొంగల పడ్డారో మేలుగుందామూరో వాళ్ళను మనము తరిమి కుడదామురో